ఏంది నానమ్మ ఇట్లా గురక పెడుతుంది? నానమ్మ, ఏంది తేజబ్బ ఇట్లా పండుకుండు? అయ్యా, ఏంది కూర్చొని పండుకుండు? ఓ నేను ఏమయ్యా, పోయి చేపలు పులుసుతా, మనవడు మనవరాలు తింటారు. ఓ అయ్యా, ఓ తీసుకురా అయ్యా, తీసుకురా, తీసుకురా పోరి, తీసుకురా నాయనా. ఛీ, వీళ్ళ దగ్గర ఉండే కన్నా నేను అక్క కాడికే పోతా. అక్క మంచిది, అక్క నన్నేం కొట్టదు వీళ్ళలాగా. అబ్బా, వీళ్ళిద్దరు ఎంత ప్రశాంతంగా పడుకున్నారో. నన్ను మాత్రం అసలు ఆడ పడుకొని పడుకునేవారు నానమ్మ. అమ్మో, ఇంకా నేను అక్కడ పడుకొనే పడుకోను, అక్క పక్కనే పడుకుంటా. కావాలంటే బాబాయిని దొబ్బేస్తా. అక్క, అక్క, నేను నీ పక్కన పడుకుంటా అక్క. ఏ ఏంట్రా బయట పండుకున్నావు కదా, బయట పండుకోకు పో.
ఏమైంది? మీ ఇద్దరు ఎందుకు రాత్రి కూడా గొడవ పడుతుండ్రు?
అక్క, నన్ను నానమ్మ కొట్టింది చెంపకి రాత్రి. బాబాయ్.
ఏయ్, డిస్టర్బ్ చేయకుండా పడుకోపోరా.
అరే ఏంట్రా, పొద్దున్న మాట్లాడదాం, పోయి పండుకోపో. అబ్బాయి, ఎవరో ఒకరు రావచ్చు కదా కాసేపు మాట్లాడడానికి. ఈ సావిత్రి అక్క కూడా పక్కనే ఉంటుంది కానీ రాదు అస్సలు. ఏం కొంపలు మునిగిపోతున్నాయో ఏందో వాళ్ళవి. ఏం చేస్తుందో ఇది, పొద్దు పొద్దున్నే బయటికి వచ్చి? దీనికి పని పాట ఉండదేమో. ఏం చేస్తున్నావు మంగక్క? ఆ సావిత్రి, ఏం చేయట్లేదే, బయటికి వచ్చి చూస్తున్నారు మీరంతా ఎక్కడికి పోయారా అని. ఏందే మంగా, ఈ మధ్య బాగా బిజీ అయిపోయినావు, ముచ్చట్లు పెట్టిన కూడా ఇటు బయటికి రాలేదు. ఓ అమ్మ, మనవాడు మనవరాలు వచ్చిండ్రని ఇంట్లోనే ముసుగు కమ్ముకొని ఉండవా ఎట్టా? ఓ అమ్మ, లేకపోతే ఇటు కనపచ్చింది, ముఖం కూడా కనపరాట్లేదు. ఓ అమ్మ, ఏమేమి వంటలు చేసుకుని తిన్నవేంది? ముఖం కూడా దండుగా వాసింది. మనవరాళ్ళు మనవాళ్ళు వచ్చిన రోజు చికెన్ మటన్ అంతా బాగా తినకుండా కూర్చున్నావా ఏంటనే? ఈ కళ్ళకు కూడా కనిపించట్లేదు ఈ సైడు. ఓయమ్మ, దీనికైతే తెలిసింది. నేను మన వాళ్ళు మనవరాలు వచ్చినాను కూడా చెప్పలేదు. చూసినావు, చికెన్ మటన్ దీని ముఖం అంతా వాసుకొని ఉంది అంటారు. ఓయ్, దీనికి కూడా పెట్టలేదని ఇదంతా. ఏంది అటు తిరుగుకుని కొనుక్కుంటున్నా?